ఇతడు ఎవరో తెలుసా? బత్తుల ప్రభాకర్. ఇంతకు ముందు ఎప్పుడో విన్న పేర్లా ఉంది కదా. ఎస్, ఆ గజ దొంగ ఇప్పుడు మళ్ళీ ఖాకీలకు ఝలకిచ్చాడు. కాకపోతే ఈసారి ఎట్లాంటి వైలెన్స్ క్రియేట్ చేయలేదు. కూల్గా టాయిలెట్ అని చెప్పి పరారైపోయాడు. చేతులకి బేడీలున్నాయి, ఎస్కాట్గా కానిస్టేబుల్ ఉన్నారు. అయినా ఎస్కేప్ అయ్యాడంటే ఎక్కడో తేడా కొడుతోంది, ఏదో మతలబుందనిపిస్తోంది. ఇంతకీ గాయబైన మోస్ట్ వాంటెడ్ ఇప్పుడు ఎక్కడ తలదాచుకున్నాడు? ఏ యువతికి స్పాట్ పెట్టాడు? ఇవే అనుమానాలు ఇప్పుడు పోలీసుల్ని పరేషాన్ చేస్తున్నాయి.
Most wanted Battula Prabhakar alias Bittu ఉరఫ్ సర్వేశ్వర్ రెడ్డి. నాలుగు రాష్ట్రాల్లో క్రైమ్ హిస్టరీ. తమిళనాడు, కర్ణాటకలో నలభై నాలుగు కేసులు, ఏపీ, తెలంగాణలో నలభై రెండు కేసులు. వృత్తి దొంగతనాలు, ప్రవృత్తి అమ్మాయిల పిచ్చి, సెంటిమెంట్ గురువారం మాత్రమే చోరీలు, మోడస్ ఆపరాండి ఖరీదైన ఇళ్లకు కన్నం, టార్గెట్ మూడు కోట్ల సంపాదన. ఇది notorious criminal Battula Prabhakar crime data. ఇలాంటి కరడుగట్టిన నేరగాడు చేతిలో ఉంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలి, ఖాకీలకు వీడి గురించి ఎన్ని ప్లాన్స్ ఉండాలి.
छोड़ दी नहीं है, आपने छोड़ दी।
ప్రభాకర్కి వేసిన కళ్యాణ్ని కానిస్టేబుళ్లు విడిచిపెట్టేశారో లేక పోలీసుల ఎత్తుకి పై ఎత్తు వేసి ప్రభాకర్ తప్పించుకున్నాడో తెలియదు, కానీ సులువుగా సునాయాసంగా గాయబయ్యాడు. ఖాకీలకు దిమ్మ తిరిగే ఝలకిచ్చి దమ్ముంటే పట్టుకోంటూ సవాల్ విసిరాడు. ప్రభాకర్ పరారయ్యాడు. సరే, ఎటువైపు వెళ్ళాడు, ఎక్కడ తలదాచుకున్నాడు, నెక్స్ట్ ఎవరికి స్పాట్ పెట్టాడు? ఇప్పుడు ఇదే ఖాకీలను ఉరుకులు పరుగులు పెట్టిస్తోంది. హైదరాబాద్లో ప్రిజం పబ్ కాల్పుల కేసులో జైల్లో ఉన్న ఈ కరుడుగట్టిన నేరగాణ్ణి హైదరాబాద్ నుంచి ఏపీకి తీసుకెళ్లారు అక్కడి పోలీసులు. విజయవాడ కోర్టులో హాజరుపర్చి రాజమండ్రికి తరలించే క్రమంలో సినిమాటిక్ సీన్ పోలీసుల్ని బిత్తరపోయేలా చేసింది. క్రిమినల్ ప్రభాకర్ చేసిన మాయేంటి, ఎలా పారిపోయాడు? సోమవారం సాయంత్రం ప్రభాకర్కి ఎస్కాట్గా కానిస్టేబుళ్లున్నారు. వాళ్లతో పాటు మరో ఇద్దరు గంజాయి నిందితులు ఉన్నారు. రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్లే దారిలో ఆకలవుతోందని ప్రభాకర్ చెప్పడంతో దేవరపల్లి మండలం దుత్తుకూరు జాతీయ రహదారి పక్కన ఓ టిఫిన్ సెంటర్ దగ్గర వాహనాన్ని ఆపారు. టిఫిన్ కోసం ఆర్డర్ ఇచ్చారు. అది వచ్చేలోపే టాయిలెట్కి వెళ్లాలన్నాడు ప్రభాకర్. దీంతో చేతికి హ్యాండ్ కప్స్ వేసిన కానిస్టేబుళ్లు అతన్ని పంపించారు. బట్ ఎంతసేపటికి రాలేదు. ఏంటా అని బాత్రూమ్ దగ్గరకు వెళ్లి డోర్ కొడితే నో రెస్పాన్స్. ఓపెన్ చేసి చూస్తే అందులో ప్రభాకర్ కనిపించలేదు. గాయబ్ కావడంతో ఖాకీల గుండెల్లో దడ మొదలైంది. హడావుడిగా అటు ఇటు తిరిగారు. లోకల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. పరిసర ప్రాంతాల్లో టార్చ్ లైట్స్ వేసి మరీ సెట్ చేశారు. But no use. Prabhakar జాడ ఎక్కడా కనిపించలేదు.
ప్రభాకర్ చేతికి హ్యాండ్ కప్స్ వేసున్నాయి. పారిపోయిన సమయంలో white T shirt, black track వేసుకున్నాడు. ఈ ఆనవాళ్లతో ఎవరైనా కనిపిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచించారు. వాళ్లకు నజరానా ఇస్తామని ప్రకటించారు విజయవాడ సిపి. ప్రభాకర్ ఆచూకీ కోసం ప్రస్తుతం మొత్తం పది బృందాలు వేటాడుతున్నాయి. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో పోలీసులు జల్లెడబడుతున్నారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన కానిస్టేబుళ్లపై కొరడా ఝులిపించారు ఉన్నతాధికారులు. ప్రభాకర్ ప్రాపర్ చిత్తూరు జిల్లా సోమల మండలం ఇరికిపెంట విలేజ్. లావిష్ లైఫ్ కి అలవాటు పడి రెండు వేల పదమూడు నుంచి దొంగతనాలు షురూ చేశాడు. ఒకచోట దొంగతనం చేసి మరో చోటికి మకాం మారుస్తాడు. తనెవరూ గుర్తుపట్టకుండా రాజు, రాహుల్ రెడ్డి, బయ్యపురెడ్డి, సర్వేశ్వరరెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, బిట్టు పేర్లతో చలామణి అవుతుంటాడు. రాత్రిపూట తాళం వేసున్న ఇళ్లను మాత్రమే టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడ్డం ప్రభాకర్ స్టైల్. ఇక అమ్మాయిలంటే పడి చేస్తాడు. వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు, ఎంతైనా ఖర్చు పెడతాడు. ఇప్పుడు పారిపోయి ఎవరి దగ్గరికి వెళ్ళాడు, ఏ ఇంటికి స్పాట్ పెట్టాడు అన్నది అంతుపట్టకుండా మారింది.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గజ దొంగ బత్తుల ప్రభాకర్ తప్పించుకోవడం ఇది మొదటిసారేం కాదు. గతంలో కూడా కాకీల కళ్ళు గప్పాడు, పారిపోయాడు. అండ్ ఎస్కేప్ అయ్యే క్రమంలో ఫైరింగ్ కూడా చేశాడు. కాకీలంటే లెక్కలేదు, ప్రాణం అంటే విలువలేదు. మైండ్లో ఏం ఫిక్స్ అయితే అది గుడ్డిగా ఫాలో అయిపోతాడు ప్రభాకర్. అసలు ఈ నటోరియస్ క్రిమినల్ టార్గెట్ ఏంటి? ఎందుకు ఇలా వరుస దొంగతనాలు చేస్తూ కాకీలకు ఒక హెడ్డేక్గా మారాడు?
జల్సాలు చేయాలంటే డబ్బు కావాలి. మరి డబ్బు కావాలంటే రాంగ్ రూటే రైట్ అనుకుని దొంగతనాలని ప్రొఫెషన్గా ఎంచుకున్నాడు బత్తుల ప్రభాకర్. అలా దశాబ్దానికి పైగా చోరీలు చేస్తూనే ఉన్నాడు. నాలుగు రాష్ట్రాల్లో ఎనభైకి పైగా కేసులున్నాయంటే వీడెంత దేశముదురో అర్థం చేసుకోవచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి రెండున హైదరాబాద్ గచ్చిబౌలి పోలీసులు ప్రభాకర్ని అరెస్ట్ చేశారు. దానికి ముందు ప్రిజం పబ్ దగ్గర ఫైరింగ్ సీన్ సినిమానే తలపించింది. తెలుగు రాష్ట్రాల్లో ప్రభాకర్పై చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఆ క్రమంలోనే ప్రభాకర్పై పోలీసులు నిఘా పెట్టారు. వీకెండ్లో పబ్లిక్ అటెండ్ అవుతున్నాడన్న పక్కా సమాచారంతో పోలీసులు మఫ్టీలో ప్రిజం పబ్కి వెళ్లారు. అమ్మాయిలతో ఆడుతూ పాడుతుండగా ప్రభాకర్ని పట్టుకునే క్రమంలో అతడు అలర్ట్ అయ్యాడు. వెంట ఉన్న తుపాకీతో కాల్పులు జరిపాడు. దీంతో వెంకట్రెడ్డి అనే కానిస్టేబుల్ గాయపడ్డాడు కూడా. ప్రభాకర్ని అరెస్ట్ చేసిన పోలీసులు అతడున్న ఇంట్లోంచి ఐదు వందల బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. దీని వెనుక ప్రభాకర్ ప్రతీకారేచ్ఛ తెలుసుకుని పోలీసులు షాక్ అయ్యారు. విశాఖ జైల్లో ఉండగా ఒక ఖైదీతో ప్రభాకర్కి విరోధం ఏర్పడింది. అతన్ని హతమార్చేందుకు బీహార్ నుంచి తుపాకులు, బుల్లెట్లు తెప్పించుకున్నాడు. రివాల్వర్ పేల్చడంలో అనుభవం లేకపోవడంతో ప్రాక్టీస్ కూడా చేశాడు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ సమీప ప్రాంతాల్లో గుట్టల్లోకి వెళ్లి మరీ గురిచూసి కాల్చడం నేర్చుకున్నట్లుగా విచారణలో చెప్పాడు. అంతేకాదు, టాటూ మాటున మ్యాటర్ కూడా రాబట్టారు. వంద మంది అమ్మాయిలని అనుభవించాలి, మూడు కోట్ల రూపాయలు డ్రా చేయాలి. ఇది ప్రభాకర్ టార్గెట్. ఈ విషయం మర్చిపోకుండా తన గుండెలపై లెఫ్ట్ రైట్ టాటూ వేయించుకున్నాడు.
జనరల్గా ఇలాంటివి సినిమాల్లో చూస్తుంటాం. వాటిని ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాడో సొంత పైత్యం అల్లుకున్నాడో గాని ప్రభాకర్లో డిఫరెంట్ షేడ్స్ చూసి పోలీసులే కంగుతున్నారు. పోలీసుల నుంచి తప్పించుకోవడం ప్రభాకర్కి బట్టర్తో పెట్టిన విద్య. రెండు వేల ఇరవైలో కూడా విశాఖ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. సెంట్రల్ జైలుకి తరలించే క్రమంలో పారిపోయాడు. అక్కడి నుంచి హైదరాబాద్ నార్సింగికి మకాం మార్చి యథావిధిగా దొంగతనాలు కంటిన్యూ చేశాడు. ఇక రెండు వేల పదమూడు నుంచి చోరీలు ప్రారంభించిన ప్రభాకర్ ఎన్నోసార్లు చిప్పకూడుతున్నాడు. అయినా వీడి పద్ధతి మారలేదు. తెలిసిందల్లా చోరీల విద్యంటూ రెండున్నర కోట్లు దొంగిలించాడు. అందుకే చిల్లర దొంగ స్థాయి నుంచి మోస్ట్ వాంటెడ్ గా మారిపోయాడు. దొంగతనాల్లో ప్రభాకర్కి ఒక ప్రత్యేక స్టైల్ ఉంది. గురువారం మాత్రమే చోరీలు చేస్తాడు. అది కూడా కంసే కం దస్ లాక్ దొరుకుతాయన్న ఇంటికే కన్నం వేస్తాడు. రోజుల తరబడి రెక్కీ చేశాకే స్పాట్ పెడతాడు. దొరికిన సొత్తుని వీకెండ్లో మందు మగువా కోసం ఖర్చు చేస్తాడు. ఇక గురువారం ఇంజనీరింగ్ కాలేజీలో దొంగతనం జరిగిందంటే అది ఖచ్చితంగా ప్రభాకర్ పనేనని పోలీస్ రికార్డులు చెప్తున్నాయంటే వీడు ఎంత గజ దొంగో అర్థం చేసుకోవచ్చు. ఈ కరుడుగట్టిన నేరగాణ్ణి పోలీసులు పట్టుకున్నప్పటికీ మళ్లీ తప్పించుకున్నాడు. విజయవాడ కోర్టులో హాజరుపరిచి రాజమండ్రి జైలుకు తరలిస్తుండగా డిన్నర్ కోసం దుద్దుకూరులో ఒక దాబా దగ్గర ఆపారు. టాయిలెట్ కోసమని వెళ్లిన ప్రభాకర్ పొలం మాటున పారిపోయాడు. ఇక్కడే ఎన్నో అనుమానాలు తెరపైకొస్తున్నాయి. పోలీసుల సహకారం లేకుండానే ప్రభాకర్ ఎస్కేప్ అయ్యాడా? వాళ్ళకి పెద్ద మొత్తంలో ఏమైనా ఆఫర్ ఇచ్చాడా? అందుకే చూసి చూడనట్లు వ్యవహరించారా? రెండు చేతులకి కఫ్స్ వేసిన పోలీసులు హోటల్ దగ్గర ఆగాక ఒక్క చేతికి ఎందుకు తీసేశారు అన్నది విచారణలోనే తేలాలి. బత్తుల ప్రభాకర్ కోసం పోలీస్ బృందాలతో పాటుగా డాగ్ స్క్వాడ్ కూడా గాలిస్తోంది. నిజానికి ప్రభాకర్ ని కోర్టుకు తీసుకువెళ్లాలన్నా అక్కడి నుంచి జైలుకు తరలించాలన్నా ఎస్కాట్ గా వెళ్లేందుకు కింద స్థాయి సిబ్బంది జంకుతూ ఉంటారు. అలాంటిది మోస్ట్ వాంటెడ్ అని తెలిసి కూడా ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరించారు అన్నది అర్థం కాని ప్రశ్న. ఉన్నతాధికారులు మాత్రం ఎస్కేప్ ఎపిసోడ్ పై సీరియస్ గా ఉన్నారు. అన్ని అస్త్రాల్ని ప్రయోగిస్తున్న పోలీసు బృందాలు త్వరలోనే అతన్ని అరెస్ట్ చేస్తామన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు.